Hi friends, welcome to my channel. మనకు ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా 6143 పోస్టులు అనమాట. క్లర్క్ పోస్టులకు రిలీజ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్. మీకు శాలరీ 32,000 వరకు వస్తుందండి. దీనికి లోకల్ లాంగ్వేజ్ తెలుగు చదవటం రాయడం అనేది రావాలన్నమాట. అండ్ మీకు లాస్ట్ డేట్ వచ్చేసి జూలై 21 వరకు కూడా టైం ఉందండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ibps.in. ఇందులోకి వెళ్ళి కెరీర్స్లోకి వెళ్తే మీకు ఈ అడ్వర్టైజ్మెంట్ కనిపిస్తుందండి. ఇదేంటంటే సిఆర్పి క్లర్క్స్ 14 అనమాట. కామన్ రిక్రూట్మెంట్ ప్రాసెస్, సిఆర్పి అంటే common recruitment process for recruitment of clerks. So ఈ క్లర్క్ పోస్టులకి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. ఇది ఏంటంటే ఫస్ట్ చూద్దామండి, డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీకు స్టార్ట్ అయిన డేటు జూలై 1కి అండ్ మీకు 21 జూలై వరకు కూడా టైం ఉందన్నమాట. అదేవిధంగా ఫీ పే చేయడానికి కూడా సేమ్ 1 నుంచి 21 జూలై వరకు కూడా టైం ఉంది. అండ్ ట్రైనింగ్ మీకు ఆగస్ట్ 12th నుంచి 17th వరకు ట్రైనింగ్ అనేది ఉంటుందంట. ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ అంటే ఎగ్జామ్కి అటెండ్ అయ్యే వాళ్ళకి ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ ఉంటుంది. అదేవిధంగా డౌన్లోడ్ చేసుకోవడానికి హాల్ టికెట్స్ ఆగస్ట్ ఇస్తున్నారు టెంటేటివ్గా. అండ్ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఆగస్ట్లో చెప్తున్నారు. అదేవిధంగా దీనిలో మళ్ళీ మీకు ప్రిలిమినరీ నార్మల్ ఉంటుంది అండ్ మెయిన్ ఉంటుందన్నమాట. ఆ రెండు కూడా సెప్టెంబర్ అక్టోబర్లో కండక్ట్ చేస్తారని చెప్తున్నారు. మెయిన్ ఎగ్జామ్ అక్టోబర్లో. ప్రొవిజనల్ అలాట్మెంట్ అంటే ఏప్రిల్ 25 వరకు మీకు అలాట్ చేసేస్తారనమాట ఈ పోస్టులన్నీ. మీకు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి చెప్తున్నారు చూడండి, any of the participating banks listed A అన్నారు. అంటే మనకి లిస్ట్ ఆఫ్ బ్యాంక్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అందులో మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే www.ibps.in. ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో అదే వెబ్సైట్కి రావాలి. ఇక్కడ మీకు బ్యాంక్స్ డీటెయిల్స్ ఇస్తున్నారండి. Bank of Baroda, Bank of India, Maharashtra, Canara Bank, Central Bank, Indian Bank, Indian Overseas, Punjab National and Punjab and Sind Bank, UCO, Union Bank. ఈ విధంగా ఉన్నాయన్నమాట బ్యాంక్స్. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలా ఉందో చెక్ చేద్దాము. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఏ స్టేట్ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం 20 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 28 ఇయర్స్ ఉండాలన్నమాట అప్లై చేయాలంటే. అండ్ మీకు బార్న్ బిట్వీన్ అనేది మీకు ఇయర్స్ కూడా మెన్షన్ చేస్తున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు ఆ మధ్యలో బార్న్ ఉన్నారో లేదో ఆ మధ్యలో పుడితే అప్లై చేయొచ్చు అనమాట. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది మీకు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎక్స్ట్రా 5 ఇయర్స్ ఉందండి, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంది అండ్ డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి 10 ఇయర్స్ ఉంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ప్లస్ 3 ఇయర్స్. ఇలా ఈ విధంగా చెక్ చేసుకోవాలి మీరు. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే దీనికి 175 రూపీస్ For SC, ST, PWBD or ESM or DESM candidates. అంటే జిఎస్టీ కూడా కలుపుకొని మీకు SC, ST, PWBD, ESM, DESM వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ 175 పే చేయాలంట. అదేవిధంగా రిమైనింగ్ వాళ్ళందరూ కూడా 850 రూపీస్ పే చేయాలన్నమాట. మీకు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారండి. ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. అందులో త్రీ పార్ట్స్ ఇస్తున్నారు: English language, numerical ability, reasoning ability. So దీనిలో అన్నీ కలిపి కూడా మీకు 100 మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అంటే 60 మినిట్స్ అనమాట. 1 అవర్ ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ ప్రిలిమ్స్ అయ్యాక మెయిన్. మెయిన్ కూడా ఇది ఆబ్జెక్టివ్ టైపే అండి. ఇందులో కూడా మీకు ఫోర్ టాపిక్స్ ఉన్నాయి: General or financial awareness, general English, reasoning ability and computer aptitude, quantitative aptitude. ఈ విధంగా ఇవన్నీ కలిపి మీకు 200 మార్క్స్ కండక్ట్ చేస్తారు. 160 మినిట్స్ టైం ఇస్తారనమాట. ఈ విధంగా ఉంటుందండి. అదే మీకు ఎగ్జామ్ అనేది ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ తెలుగు కూడా ఆప్షన్ ఉంది, మీకు కావాలంటే పెట్టుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వాళ్ళకి తెలుగు లాంగ్వేజ్ కూడా ఉందన్నమాట. మీకు పోస్టులు కూడా కేటగిరీని బట్టి అండ్ రీజియన్ బట్టి ఇస్తున్నారండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూడండి, ఏమేం బ్యాంక్స్ అనేది కూడా లిస్ట్ మెన్షన్ చేస్తున్నారు అండ్ కేటగిరీ వైజ్గా కూడా ఇస్తున్నారనమాట. సో మీరు చెక్ చేసుకోవచ్చు, ఏ బ్యాంకులో ఎన్ని నెంబర్స్ ఉన్నాయి అనేది మీరు ఇలా చూసుకోవాలి. తెలంగాణలో కూడా మీకు బ్యాంక్ వైజ్గా అండ్ కేటగిరీ వైజ్గా మెన్షన్ చేస్తున్నారు. ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయనేది మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఏ విధంగా ఇస్తున్నారంటే, మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూడండి, ఇక్కడ ఏమో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్, ఇక్కడ మెయిన్ ఎగ్జామినేషన్కి కూడా ఇచ్చేశారు. ప్రిలిమినరీ వచ్చేసి మీకు అనంతపూర్, ఏలూరు, గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం ఉంది. అండ్ మెయిన్స్కి వచ్చేసి మీకు గుంటూరు, విజయవాడ, కర్నూలు, విశాఖపట్నం ఉంది. అండ్ తెలంగాణకు వచ్చేసి మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్స్కి హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్. మెయిన్ ఎగ్జామ్స్కి హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్. ఈ విధంగా ఇస్తున్నారనమాట. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అంటే ఎనీ డిగ్రీ అండి. డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మీ దగ్గర సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలన్నమాట. And proficiency in official language of the state అంటున్నారు. అంటే మనకి తెలుగు రాష్ట్రాల వాళ్ళకి తెలుగు, మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి తెలుగు వస్తే సరిపోతుంది. రాయడము, మాట్లాడటం, చదవడం మూడు కూడా రావాలన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. మీకు 21 జూలై వరకు కూడా టైం ఉందండి. అండ్ ఇది అప్లై చేసుకోవడానికి ibps.in ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీ మెయిల్ ఐడి, పాస్వర్డ్తో లాగిన్ చేసి మీ ఆన్లైన్లో మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలన్నమాట. ఈ విధంగా ఉంటుందండి online application process. So any degree చేసి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.